హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో EAPL timer గురించి తెలుసుకుందాము. ఇది EAPL timer ఈ విధంగా ఉంటుంది. EAPL అనేది ఒక కంపెనీకి సంబంధించిన టైమర్. ఇది ఇది ఏసీ డీసీ సప్లైలతో పనిచేస్తుంది. ఈ timer two twenty volts A C, two forty volts A C, twenty eight volts D C సప్లైలతో పనిచేస్తుంది. ఈ టైమర్లో టూ మోడల్స్ ఉంటాయి. ఇక్కడ టైం రేంజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి నా ఒక నాబ్ ఉంటుంది. దీని ద్వారా మనం వన్ సెకండ్ నుండి థర్టీ మినిట్స్ వరకు సెట్ చేసుకోవచ్చు. ఈ నాబ్తో ఇలా సెట్ చేసుకోవచ్చు, ఇట్లా ఇలా సెట్ చేసుకోవచ్చు. ఈ టైమర్లోని టెర్మినల్స్ గురించి తెలుసుకుందాము. ఇక్కడ ఏ వన్ ఏ టూ అనేది కాయిల్ సప్లై, ఇక్కడ ఫిఫ్టీన్ అనేది కామను, సిక్స్టీన్ అనేది ఎన్సి, ఎయిటీన్ అనేది ఎన్ఓ, ట్వంటీ ఫైవ్ అనేది కామను, ట్వంటీ సిక్స్ అనేది ఎన్సి, ట్వంటీ ఎయిట్ అనేది ఎన్ఓ. ఈ రిలే మీద ఈ టెర్మినల్ సర్క్యూట్ ఉంటుంది. A one A two coil supply, fifteen అనేది కామన్, సిక్స్టీన్ ఎన్సి, ఎయిటీన్ అనేది N O, twenty five common, N C twenty six, twenty eight అనేది ఎన్ఓ. ఇక్కడ టైం రేంజ్ అని ఉంది. ఈ టైం రేంజ్, ఇది స్విచ్లు, ఇవి టైం రేంజ్ స్విచ్లు. ఇక్కడ టైం రేంజ్ అనేది ఇక్కడ మనకు ఈ డిస్ప్లేలో థర్టీ, ఇక్కడ ఎస్ అనేది సెకండ్స్, థర్టీ సెకండ్స్ ఉంది. దీన్ని చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ స్విచ్లు అనేది ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇలా ఈ స్విచ్లను చేంజ్ చేసుకొని ఇక్కడ టైం రేంజ్ చెక్ సెట్ చేసుకోవచ్చు. ఈ క్నాబ్ అనేది మనము జీరో నుండి థర్టీ సెకండ్స్ థర్టీ మినిట్స్ వరకు ఇది అడ్జస్ట్మెంట్ టైం సెట్ చేసుకోవచ్చు. మెయిన్గా ఈ టైమర్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాము. ఈ టైమర్కి సప్లై ఇవ్వగానే, అంటే ఏ వన్ ఏ టూకు సప్లై ఇవ్వగానే టైమర్ టైమింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ ఇండికేట్ ఇండికేషన్ ఆన్ అయిన వెంటనే టైం అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఇక్కడ సెట్ చేసిన టైము పూర్తి అయ్యాక మనం ఫైవ్ సెకండ్స్ సెట్ చేసినాం అనుకో, ఆ టైం పూర్తి అయ్యాక ఈ ఇండికే ఇండికేషన్ లైట్ ఆఫ్ ఆగిపోతుంది. మనకు సప్లై రిలే ఆన్ అవుతుంది, అవుట్ అనేది మనకు అవుట్పుట్ వస్తుంది. ఇప్పుడు దీనికి టూ ట్వంటీ వోల్ట్స్ సప్లై ఇచ్చి చూపిస్తాను. ఏ వన్కు ఫేస్ ఇవ్వాలి అంటే లైను, ఏ టూకు న్యూట్రల్ ఇవ్వాలి. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను. ఈ ఈ నాబ్ అనేది ఫైవ్ సెకండ్స్ దగ్గర టైం సెట్ చేసి సెట్ చేసినాను. ఇప్పుడు ఆన్ చేసి చూద్దాము. ఆన్ అయింది. ఫైవ్ సెకండ్స్ తర్వాత మనకు ఆఫ్ కావాలి. ఆఫ్ అయింది. ఇప్పుడు టైం రేంజ్ అనేది టెన్ సెకండ్స్ పెంచుతాను. ఆన్ చేస్తాను. On indication L E D indication on అయింది.
టెన్ సెకండ్స్ తర్వాత మనకు అవుట్పుట్ వస్తుంది. టైమర్ డిలే ఎలా అవుతుందో ఒక కాంటాక్టర్కి ఇచ్చి చూపిస్తాను. ఈ టైమర్కి అవుట్పుట్ రావాలంటే ఏ వన్ నుండి ఫిఫ్టీన్కి కామన్ ఇవ్వాలి. ఈ ఫిఫ్టీన్ టెర్మినల్కి కామన్ ఇవ్వాలి. ఇది కామన్ పాయింట్. ఈ సిక్స్టీన్ టెర్మినల్ అనేది ఎన్ఓ టెర్మినల్, నార్మల్లీ ఓపెన్. ఈ సిక్స్టీన్ టెర్మినల్ నుండి ఈ కాంటాక్టర్ ఏ వన్కి ఇవ్వాలి. న్యూట్రల్ ఈ కాంటాక్టర్ ఏ టూకి ఇవ్వాలి. ఈ టైం డిలే వలన కాంటాక్టర్ ఎలా ఆన్ అవుతుందో తెలుసుకోవచ్చు. ఇప్పుడు టైం రేంజ్ అనేది తగ్గిస్తాను, ఫైవ్ సెకండ్స్ పెడతాను. ఫైవ్ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ పెట్టినాను. ఇప్పుడు ఆన్ చేస్తాను. ఆన్ చేసిన వెంటనే ఇక్కడ ఎల్ఈడి ఇండికేషన్ ఆన్ అవుతుంది. ఫైవ్ సెకండ్స్ తర్వాత మనకు అవుట్పుట్ అనేది ఈ కాంటాక్టర్కు వెళ్ళిపోతుంది. ఇలా ఆన్ అయింది. ఇప్పుడు ఫిఫ్టీన్ సెకండ్స్ పెడతాను, ఆన్ చేస్తాను. ఆన్ చేసిన వెంటనే ఈ ఎల్ఈడి ఇండికేషన్ ఆన్ అవుతుంది. ఆన్ అయిన వెంటనే టైం అనేది స్టార్ట్ అవుతుంది. ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు టైం స్టార్ట్ అయిన వెంటనే మనకు డిలే అయిన వెంటనే మనకు కాంటాక్టర్ అనేది ఆన్ అవుతుంది. ఫిఫ్టీన్ సెకండ్స్ ఆన్ అయింది. ఇప్పుడు ఈ కాంటాక్టర్కి ఒక బల్బ్ లోడ్ని ఇచ్చి చూపిస్తాను. అంటే మనకు కాంటాక్టర్ ఆన్ అయ్యేది ఆఫ్ అయ్యేది మనకు ఈ వీడియోలో కనపడదు కాబట్టి మనకు ఒక ఈ ఒక బల్బ్ను ఇచ్చి ఆన్ చేసి చూద్దాము ఎలా పనిచేస్తుందో. ఒక వైర్ని డైరెక్ట్గా న్యూట్రల్కి ఇవ్వాలి. ఈ వైర్ని ఈ కాంటాక్టర్లోనే ఒక కాంటాక్ట్కు ఒక టెర్మినల్కి ఇస్తున్నాను. ఇది త్రీ ఫేస్ సప్లై ఇచ్చుకోవచ్చు. ఇక్కడ మనం మోటార్కి ఇవ్వాలంటే ఇక్కడ త్రీ ఫేస్ ఇవ్వాలి. ఇక్కడ ఎన్ని ఇవ్వాలి, వన్ టూ త్రీ ఇన్ని ఇవ్వాలి. ఇక్కడ అవుట్ వస్తుంది. మోటార్ లేదు కాబట్టి నేను బల్బ్ లోడ్ ఇచ్చి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక టెర్మినల్కి ఈ బల్బ్ కనెక్షన్ ఇవ్వాలి. ఈ బల్బ్ కనెక్షన్ వైర్కి ఆ ప్యారలల్గా ఫేస్ అనేది ఇక్కడ ఇవ్వాలి. ఈ లైన్ అనేది ఇక్కడ లూప్ అయింది కాబట్టి ఇక్కడ నుండి తీసుకుంటున్నాను. ఇక్కడ నుండి తీసుకోవచ్చు, ఇక్కడ నుండి తీసుకోవచ్చు. ఇక్కడ టైం రేంజ్ అనేది ఫైవ్ సెకండ్స్కు సెట్ చేస్తున్నాను. ఫైవ్ సెకండ్స్కు ఇది ఫైవ్ సెకండ్స్ తర్వాత ఇది ఆన్ కావాలి బల్బు. ఇప్పుడు ఎల్ఈడి ఇండికేషన్ స్టార్ట్ అయింది, అంటే టైం స్టార్ట్ అయింది. ఫైవ్ సెకండ్స్ తర్వాత మనకు ఈ కాంటాక్టర్ ఓకే స్టార్ట్ అయిపోయింది, ఆన్ అయింది. అవుట్పుట్ అనేది రిలే ఆన్ అయ్యి అవుట్పుట్ అనేది వస్తుంది. అందుకే ఈ బల్బు గ్లో అవుతుంది. ఇప్పుడు ఆఫ్ చేసి ఫిఫ్టీన్ సెకండ్స్కు సెట్ చేస్తాను.
ఆన్ అయింది. ఈ విధంగా ఈ టైమర్కు వైరింగ్ కనెక్షన్లు ఇవ్వాలి. ఈ టైమర్ని ఎక్కువగా ఇండస్ట్రియల్ కంట్రోల్ ప్యానెల్లో, మోటార్ స్టార్టర్ కం స్టార్టర్లలో, కంప్రెసర్ డిలేడ్ సర్క్యూట్లలో, ఆటో ఆన్ ఆఫ్ సిస్టమ్స్లో ఎక్కువగా వాడతారు ఈ టైమర్ని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.